అమర సల్లాపం మూడో భాగం. అప్పుడిక అడిగేందుకు నా దగ్గర ఏముంటుంది? అప్పుడిక ఎవరితోనూ మాట్లాడవు నువ్వు. ద్యుమని హోటల్ బయటకు పరుగులాంటి నడకతో వెళ్ళిపోయింది. నేను నిర్ఘాంతపోయి అలాగే చూస్తూ ఉండిపోయాను. దీనదయాల్ చెప్పిన జోస్యం కొంతమేరకు ఫలించింది. నూడిల్స్ అండ్ నూడిల్స్ కంపెనీ షేర్ల విలువ ఎనిమిది రెట్లు పెరిగింది. నేను ఆ కంపెనీలో పెట్టుబడి పెట్టిన వెయ్యి షేర్లలో ఐదు వందల షేర్లు అలానే ఉంచి ఐదు వందల షేర్లను అమ్మేశాను. ఏజెంట్ కమిషన్ పోను నాకు సుమారు నలభై వేల రూపాయలు పైగా ముట్టింది. అందులో పదిహేను వేల రూపాయలతో ఏజెంట్ రికమెండ్ చేసిన ప్రకారం హెచ్చు రేటుకి పాపడ్స్ అండ్ చిప్స్ కంపెనీ షేర్లు కొన్నాను. నా దగ్గర ఇంకా పాతిక వేల రూపాయలు మిగిలాయి. నేను జగన్నాథాన్ని మా అన్నయ్యని పంపమని ప్రార్థించిన డబ్బు కంటే నా దగ్గరున్న డబ్బు ఒకటిన్నర రెట్లు ఎక్కువ. సమయం సాయంత్రం నాలుగు గంటలు. నేను డబ్బుని జాగ్రత్తగా బ్రీఫ్ కేసులో పడేసి లాక్ చేశాను. సార్ అన్న పిలుపు విని వెనక్కి తిరిగి చూశాను. దీనదయాల్. నువ్వు మీ ఊరు వెళ్ళలేదా అన్నాను ఆశ్చర్యంగా. ఊరు వెళ్ళడానికి టికెట్ కొనుక్కోవాలి, అందుకు డబ్బు కావాలి కదా అన్నాడు. ముంబైలో ఉండటానికి కూడా డబ్బు కావాలి. టీ ఖర్చు, తిండి ఖర్చు, ఇక్కడికి రావడానికి బస్సు లేదా లోకల్ రైలు టికెట్ ఖర్చు. ఏ ఆధారమూ లేకుండా, ఎంతో కొంత డబ్బు లేకుండా నువ్వు ఈ మహానగరంలో ఉండగలుగుతావని నేను అనుకోను అన్నాను. నేను ఎంఏ ఎకనామిక్స్ చదువుకున్నాను. ఇక్కడికి వచ్చే వాళ్ళకి బిజినెస్ ట్రెండ్స్ గురించి చిన్న చిన్న సలహాలు ఇస్తూ ఉంటాను. వారికి లాభం వచ్చినప్పుడు సంతోషం కొద్దీ నాకు ఎంతో కొంత ముట్ట చెప్తూ ఉంటారు అన్నాడు దీనదయాల్. ఆ సలహాలు నువ్వే పాటించి లాభం నువ్వే పొందవచ్చు కదా అన్నాను. దీనదయాల్ నా వైపు బిడియపడుతూ చూశాడు. అదే విచిత్రం. వీణను తయారు చేసే కమ్మరి మేస్త్రి ఆ వీణను శృతి చేసి రాగం సృష్టించలేడు. సినిమా కథలను అద్భుతంగా విశ్లేషించే విమర్శకుడు తనకే తాను స్వయంగా ఒక సినిమా కథను తయారు చేయలేడు. క్యుములేటివ్ ప్రిఫరెన్స్కి డిఫర్డ్ ఆర్డినరీకి తేడా తెలిసిన మేధావి ఆర్థిక శాస్త్రంలో డాక్టరేట్ సంపాదించగలడు కానీ షేర్ల వ్యాపారంలో చిల్లిగవ్వకు కొరగాడు అన్నాడు. నాకు దీనదయాల్ మాటల మీద నమ్మకం కలిగింది. అతను నాకు ఉపయోగపడగలడన్న విశ్వాసం కుదిరింది. నేను ఆత్మీయంగా అతని భుజం మీద చేయి వేశాను. నీ నివాసం ఎక్కడా అన్నాను. ప్రస్తుతం కేరాఫ్ ప్లాట్ఫారం. నా suit case railway station clock రూంలో ఉంది. నాకు అతనిపై జాలి కలిగింది. నువ్వు వచ్చి నా రూంలో నాతో ఉండు. నా రూంలో గ్యాస్ స్టవ్, గిన్నెలు ఉన్నాయి. వంట చేయగలిగితే మన ఇద్దరికీ చెయ్యి, లేకపోతే నాతో భోజనం చెయ్యి అన్నాను. Thank you sir. డబ్బు, ఉద్యోగం ఏదీ లేకుండా ఖాళీ చేతులతో ఊరికి వెళ్ళడానికి ముఖం చెల్లడం లేదు. మీ గది దగ్గరలో ఏదైనా లైబ్రరీ ఉందా అడిగాడు. తెలీదు, బహుశా ఉండే ఉంటుంది అన్నాను అతని వైపు వింతగా చూస్తూ. నేను రేపు వాకప్ చేస్తాను. ప్రతిరోజు తొమ్మిదింటికి లైబ్రరీకి వెళ్ళి అన్ని పేపర్లు చదివి మార్కెట్ విలువలు తెలుసుకుని విశ్లేషించి మీకు చెప్తాను. నిర్ణయం తీసుకునే అధికారం మీదే. అన్నట్లు మరో చిన్న విషయం. ప్రస్తుతం సెన్సెక్స్ విలువ వెయ్యి పాయింట్లుంది. అంటే మన దేశ స్థూల ఉత్పత్తి వినియోగాల నిష్పత్తి. అంతటితో ఆపు. అవేమీ నా తలకి ఎక్కవు. తాటి చెట్టు ఎక్కాలనుకున్న వాడికి తన సామర్థ్యం మీద తనకు నమ్మకం ఉంటే చాలు. ఆ చెట్టు భూమికి లంబకోణంలో ఉందా, దాని చుట్టుకొలత ఎంత అని ఆలోచించేవాడు ఆ చెట్టును ఎప్పటికీ ఎక్కలేడు. అసలు విషయం సూటిగా నాకు అర్థమయ్యేలా చెప్పు అన్నాను.
దీనదయాల్ కిసుక్కున నవ్వాడు. అతని ముఖంలోకి వెలుగు వచ్చింది. సరే, అసలు విషయమే చెప్తాను. గత మూడు నెలల ట్రెండ్ అనుసరించి ప్రతి నెల కనీసం డెబ్బై వేల రూపాయలు మార్కెట్లో రొటేట్ చేయనిదే మీరు తగినంత లాభం గ్రహించలేరు. వేరుశనక్కాయలు అమ్మే ఆడమనిషికి రోజుకి పది రూపాయల లాభం వస్తుందనుకోండి. ఆ లాభాన్ని రెట్టింపు చేయాలంటే ఆమెకి అది ఇంచుమించు అసాధ్యం. కానీ లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టగలిగిన వాడికి ఆ డబ్బును ఆరు నెలల్లో పది రెట్లు పెంచగలగడం చాలా తేలిక పని అన్నాడు. డెబ్బై వేలు లక్ష అన్నాను విస్తుపోయి అతని వైపు చూస్తూ. Yes, seventy thousand one lakh ప్రతిధ్వనించాడు దీనదయాల్. మనం నా రూమ్కి వెళ్ళి తీరిగ్గా మాట్లాడుకుందాం. నేను నీకు డబ్బు ఇస్తాను. రేపు లోకల్ ట్రైన్లో మూడు నెలల సీజన్ టికెట్ కొనుక్కో. స్టేషన్కి వెళ్ళి నీ సూట్ కేసుని పికప్ చేసుకుందాం అన్నాను. దీనదయాల్ కళ్ళు చెమరించాయి. Thank you sir అన్నాడు నా చేతులు రెండు పట్టుకుని. నన్ను సార్ అని పిలవకు, ఒరే బృందావన్ అని పిలువు అన్నాను. నాకు ఎందుకో జగన్నాథం గుర్తుకొచ్చాడు. అతడు నన్ను అలానే పిలిచేవాడు. ఒక్క సెకండ్ నేను జగన్నాథం స్థానంలో ఉన్నట్లు, దీనదయాల్ నా స్థానంలో ఉన్నట్లు ఊహించాను. నా ఊహకి నాకే సిగ్గువేసింది. నేను జగన్నాథంలా పాషాణ హృదయుణ్ణి కాను. ఒక పేద మనసుని అవమానం చేసే కుసంస్కారిని కాను. గంట తర్వాత నేను దీనదయాల్ పాతకాలపు బిల్డింగ్లో ఐదవ అంతస్తులో ఉన్న నా రూంలో ఉన్నాము. దీనదయాల్ ఆ గదిని ఎగాదిగా చూశాడు. ఈ గది అద్దె ఎంత అడిగాడు. నెలకి వెయ్యి రూపాయలు. కరెంటు నీళ్ళకి ఛార్జీలు అదనం అన్నాను. అద్దె ప్రతి నెలా కడతారా? లేదు, పదకొండు నెలల అద్దె అడ్వాన్స్గా కట్టాలి ఇక్కడ. నేను ఇక్కడ చేరి నాలుగు నెలలైంది. మరో ఏడు నెలల దాకా ఏమీ కట్టనక్కర్లేదు అన్నాను. నా సలహా పాటిస్తే మీరు ఒక్క రూపాయి అద్దె కట్టకుండా మీకు నచ్చినన్నాళ్ళు ఈ గదిలో ఉండవచ్చు అన్నాడు. అది ఎలా సాధ్యం? ఈ గదిని కొనేటంత డబ్బు నా దగ్గర లేదు అన్నాను. నా ఉద్దేశం అది కాదు. ఈ రూమ్ని కొనమని నేను చెప్పబోవటం లేదు. రూమ్ రెంట్ కట్టకుండా ఎగ్గొట్టమని కూడా నేను అనడం లేదు. నా సలహా ఏమిటంటే మీరు ఏదో ఒక బ్యాంకులో నలభై వేల రూపాయలను ప్రతి నెల మీకు వడ్డీ ఇచ్చే షరతు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేయండి. ఆ వచ్చిన వడ్డీ డబ్బుని ప్రతి నెల మీరు ప్రావిడెంట్ ఫండ్లో జమ చేయండి. మీరు ఎంత డబ్బు జమ చేస్తే అంత డబ్బుని గవర్నమెంటు ప్రతి నెల మీ పీఎఫ్ అకౌంట్లో వేస్తుంది. ఇలా సంవత్సరం గడిచేసరికి మీకు ప్రావిడెంట్ ఫండ్లో ప్రభుత్వం ఇచ్చిన డబ్బు పదకొండు నెలల అద్దెకి సరిపోతుంది. మీ స్వార్జితం నలభై వేల రూపాయలు బ్యాంకులోను, దానిపై వచ్చే వడ్డీ డబ్బులు ప్రావిడెంట్ ఫండ్లోనూ సురక్షితంగా ఉంటాయి. మీరు ఈ రూంలో ఉచితంగా ఉన్నట్లుగా ఉంటుంది అన్నాడు. Are you sure? వచ్చే సంవత్సరం ఈ గది రెంటు మరో రెండు వందలు పెరగడం ఖాయం అన్నాను సందేహిస్తూ. కానీ దీనదయాల్ మాటలు నాలో కొత్త ఆశల్ని రేకెత్తించాయి. పక్కా కాన్ఫిడెంట్, లాకీ జాయ్ అన్నాడు దీనదయాల్ భుజాలెగరేసి. నాకు ఉత్సాహం కలిగింది. Thank you దీందా. ఇలాంటి చిన్న విషయాలు కూడా నాకు తెలియవు. నీకు ఆకలిగా లేదు? ఇవాళ బిర్యానీ చేసుకుని తిందాం అన్నాను. ఏదో అన్నాను గాని నాకు వంట చేయడం చేతకాదు అన్నాడు. మరేమీ పర్వాలేదు, ఏదో అన్నాను గాని నువ్వు వంట చేయనక్కర్లేదు. మన ఇద్దరికీ నేనే వండి పెడతాను. నువ్వు కొంచెం సహాయం చేస్తే చాలు.
అంట్ల గిన్నెలు తోమటం ఇంతేగా సహాయమంటే అన్నాడు దీనదయాల్. ఇద్దరము హాలు దద్దరిల్లేలా నవ్వాము. భోజనం చేసిన తర్వాత ఇద్దరం ఒకరి పక్కన ఒకరం పడుకున్నాం. దీనదయాల్ దగ్గర పరుపు, తలగడ ఇలాంటి సరంజామా ఏదీ లేదు. నా పరుపుని షేర్ చేయక తప్పదు. ఒక చిన్న విషయం, సమస్య చిన్నదేగాని నెగ్లెక్ట్ చేస్తే చాలా పెద్దదవుతుంది అన్నాడు దీనదయాల్. నేను ఏమిటన్నట్లు చూశాను. మీరు బిజినెస్లో ఒక స్థాయికి ఎదిగే వరకు ప్రభుత్వ యంత్రాంగం మీ గురించి పట్టించుకోదు. ఆ తర్వాత మీ ఆదాయం, వ్యయం, ఆస్తి, అప్పు ఈ వివరాలన్నీ మీరు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి ప్రతి సంవత్సరం స్టేట్మెంట్ వేసి ఇవ్వాలి. ఆదాయం పెరుగుతున్న కొద్దీ ఇన్కమ్ ట్యాక్స్ కూడా కట్టవలసి వస్తుంది అన్నాడు. ఇది న్యాయం కాదు. నా కష్టార్జితంలో ఒక భాగాన్ని నేను గవర్నమెంట్కి ఎందుకు ఇవ్వాలి అన్నాను గొనుకుతున్నట్లుగా. ఎందుకంటే మీరు డబ్బు సంపాదించడానికి కావలసిన మౌలిక సదుపాయాలని గవర్నమెంట్ మీకు ఇస్తుంది కాబట్టి. మీరు ఏ వ్యాపారమైనా చేయండి, ప్రభుత్వం మీకోసం రైళ్లు, బస్సులు నడుపుతుంది, రోడ్లు వేస్తుంది, రేడియోల్లోనూ టీవీల్లోనూ మీకు కావలసిన సమాచారం ప్రతినిత్యం అందజేస్తుంది, ఇంకా ఎన్నో పనులు చేస్తుంది. ఇవన్నీ చేయడానికి ప్రభుత్వానికి చాలా డబ్బు అవసరం. మీరు కట్టే ఇన్కమ్ ట్యాక్స్ ఆ డబ్బులో కొంత భాగం సమకూరుస్తుంది. మీ విజయపథంలో ట్యాక్స్ అనేది ఒక మెట్టు. అక్కడ జారి పడితే అగాధంలోకి వెళ్తారు. ఆ మెట్టు మీద అడుగు వేయకుండా పైకి వెళ్ళాలంటే వీలు కాదు అని అన్నాడు. ఒకవేళ నేను ట్యాక్స్ కట్టకపోతే ఏమవుతుంది అన్నాను. ప్రభుత్వం మిమ్మల్ని వేటాడుతుంది, అరెస్ట్ చేస్తుంది, ప్రాసిక్యూట్ చేస్తుంది, జైల్లో కూడా పెడుతుంది. తస్మాత్ జాగ్రత్త. అందుకని మీ బిజినెస్ అకౌంట్స్ నేను మెయింటైన్ చేస్తాను. అవసరమైతే ఆడిటర్ దగ్గరకు తీసుకువెళ్ళి అవి సరిచేయిస్తాను. నేను మీ దగ్గర ఉండగా మీకు ఎలాంటి సమస్య రాకుండా చూసుకుంటాను అన్నాడు. Thank you దీందా. ప్రస్తుతానికి నువ్వు జీతం లేకుండా పనిచేయి. నేను వ్యాపార రంగంలో కాస్త నిలదొక్కున్నాక నీకు జీతం ఇచ్చే ఏర్పాటు చేస్తాను అన్నాను. Thank you Brindavan. మరో విషయం, డబ్బు దగ్గర ఎవరినీ నమ్మవద్దు, నాతో సహా అన్నాడు దీన్ దయాల్. నువ్వు సెల్ ఫోన్ ఎందుకు కొనుక్కోవు? ఫోన్లో ద్యుమని అడిగింది. నేను నవ్వాను. నాకు ఫోన్ చేసేవారు ఎవరూ లేరు. నేను ఫోన్ చేసేవారిలో కూడా నువ్వు తప్ప మరెవరూ లేరు. పైగా సెల్ ఫోన్ కొని మెయింటైన్ చేయగలిగే కెపాసిటీ నాకు లేదు. ఒకవేళ కొనాలన్నా వాళ్ళు ration card, driving licence, current bill ఎన్నో అడుగుతారు. నాలా అంటే ఆవారా దగ్గర అవన్నీ ఎలా ఉంటాయి అన్నాను. ద్యుమిని నవ్వింది. రేపు ఆదివారం ఇదే సమయానికి నేను చర్చిగేట్ స్టేషన్లో ఉంటాను. నువ్వు అక్కడికి రా. ఇద్దరం కలిసి గణపతి పూలే రిసార్ట్కి వెళ్దాం అంది. సామాన్యంగా హాలిడే రిసార్ట్స్లో అన్నీ చాలా ఖరీదైనవి ఉంటాయి. ఒక కప్పు కాఫీ కూడా ఎంతో కాస్ట్లీగా ఉంటుంది. అలాంటి రెస్టారెంట్ల వైపు ఆశగా చూడడమే తప్ప నేను లోపలికి వెళ్ళింది లేదు ఇప్పటిదాకా అన్నాను నేను. మనం కొనుక్కుని ఏది తినే అవసరం లేదు. నేను అన్నీ ఇంటి దగ్గర నుండి చేసి తీసుకొస్తాను.
నీలి సముద్రం, వాటర్ ఫాల్స్, దేవదారు వృక్షాలు వీటన్నిటినీ చూసి ఆనందించడానికి ఏమీ ఖర్చు కాదు. రేపు నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అంది ద్యుమని. అసలు నువ్వు చెప్పినట్లు నేనెందుకు చేయాలి? నీకు నాకు ఏమిటి సంబంధం అన్నాను కోపం నటిస్తూ. ఎటువంటి సంబంధం లేకుండా నువ్వు నాకు ఇంత ఉదయాన్నే ఫోన్ ఎందుకు చేసినట్లు? స్పష్టంగా అర్థం కాని కొన్ని సంబంధాలు ఉంటాయి అంది. ఎస్, కుచుకుచు హోతాహై అన్నాను. ఆదివారం పదిన్నర గంటలకి గణపతి పూలే గ్రామం చేరుకున్నాం. అక్కడ గ్రామీణ వాతావరణం ఏదీ కనిపించలేదు నాకు. అడుగడుగునే ఎస్టీడీ బంకులు, వీధి వీధికి ఇంటర్నెట్ సెంటర్లు, వీడియో, సీడీ షాపులు. ఆదివారం సందర్శకులతో మా ఊరి వారాంతపు సంత వాతావరణం అక్కడ నెలకొని ఉంది. నాలుగైదు కిలోమీటర్లు నడిస్తే గాని కాస్త ప్రశాంతత చిక్కింది కాదు. అక్కడ కూడా ప్రతి చెట్టు కింద ప్రేమికుల జంటలు, నవవధూవరులు వారి లోకాల్లో వారు తన్మయులై ఉన్నారు. మరి కాస్త దూరం నడిచి ఖాళీగా ఉన్న ఒక చెట్టు కింద కూర్చున్నాము. సమీపంలోని అరేబియా సముద్రం అలల శబ్దం మంద్రంగా వినిపిస్తుంది. తాను తెచ్చిన క్యారీ బ్యాగ్ నుంచి అటుకుల ఉప్మా రెండు ప్లేట్లలో వడ్డించి ఒక ప్లేటు నాకు అందించింది. నేను కాస్త రుచి చూశాను. అద్భుతంగా ఉంది. దీన్ని నువ్వే చేశావా అన్నాను. ఎస్, దీన్ని పోహా అంటాము మరాఠీలో. ప్రస్తుతానికి ఇది తిను. మధ్యాహ్నం తినడానికి నక్కర పోలీలు, పూరీలు, ఆమ్రఖండ్ తీసుకువచ్చాను అంది. అన్నీ మరాఠీ వంటకాలేనా? తెలుగు వంటకాలు ఏమీ లేవా అన్నాను. నక్కర పోలీలు అంటే పంచదార బొబ్బట్లు అంది ద్యుమని కిలకిల నవ్వి. నా ఫలహారం పూర్తయింది. నేను సముద్రంలో కాసేపు ఈత కొట్టి వస్తాను అన్నాను. ఇక్కడ సముద్రం లోతు చాలా ఎక్కువ, ప్రమాదం సుమా అంది. మరేమీ పర్వాలేదు అని టవల్ కట్టుకుని బీచ్ని సమీపిస్తూ ఉంటే ఒక పోలీస్ కానిస్టేబుల్ నాకు ఎదురయ్యాడు. ఇక్కడ సముద్రంలో ఈత కొట్టడం నిషేధం. అక్కడ ఉన్న ప్రమాద హెచ్చరికను చూడలేదా అన్నాడు మరాఠీలో. ఏం నాన్సెన్స్, ఇక్కడ సముద్రం ఉన్నది ఎందుకు? ఈత కొట్టడానికి కాకపోతే అన్నాను హిందీలో. ఈత నిరభ్యంతరంగా కొట్టవచ్చు. అయితే సమాధి కూడా ఇక్కడే కట్టుకుంటానంటే మాత్రం గవర్నమెంట్ అనుమతి ఉండదు అన్నాడు మందహాసంతో. ద్యుమని మళ్ళీ హోరున నవ్వింది. పోనీలే బృందావన్, ఇక్కడ హోటల్స్లో ప్రైవేట్ బీచ్లు ఉంటాయి. డబ్బు కడితే అక్కడ సముద్రంలో ఈత కొట్టవచ్చు. అక్కడ చాలా సెక్యూరిటీ ప్రొటెక్షన్ ఉంటుంది అంది. నో thanks, డబ్బుతో అనుభవం కొనుక్కోవచ్చు కానీ ఆనందాన్ని కొనుక్కోలేము అన్నాను. మళ్ళీ బట్టలు వేసుకున్నాను. స్థిమితంగా ద్యుమని పక్కన కూర్చున్నాను. సరి, దగ్గరలో ఓ టెంపుల్ ఉంది, వెళ్ళి దేవుడికి నమస్కరించి వద్దాం అంది. నాకు ఇక్కడే బాగుంది. దేవుడు సర్వాంతర్యామి కదా, ఇక్కడ కూర్చుని ప్రార్థించినా ఆయన ఆశీర్వాదాలు తప్పక లభిస్తాయి అన్నాను. నువ్వెంత తిక్క మనిషివి, మనుషులు గుడికి ఎందుకు వెళ్తారు? అక్కడ ఉన్న బొమ్మనో రాతి విగ్రహాన్నో చూడటానికా? అక్కడికి వచ్చే భక్తుల పవిత్ర భావనలు మన మనసులను కూడా తాకి ప్రశాంత భావనలు నెలకొంటాయి. గజిబిజిగా ఉండే ఆలోచనల చిక్కుముళ్ళు విడిపోయి మన కోరికలు మనకు స్పష్టంగా తెలిసి వరం కోరుకోవడానికి వీలవుతుంది అంది. మంచిది, దేవుణ్ణి నువ్వేం కోరుకోదలుచుకున్నావో అన్నాను. ఏ స్త్రీ అయినా భగవంతుణ్ణి ఏం ప్రార్థిస్తుంది? అందరూ సుఖంగా ఉండాలని, సర్వేజన సుఖినో భవంతు అని ప్రార్థిస్తుంది. మగవాడికి ఆ ప్రార్థన సాధన వలన కాని అలవడదు.
సామాన్య పురుషుడు తన సంపదలు కలకాలం నిలవాలని కోరుకుంటాడు అంది. అంటే నీ ఉద్దేశంలో ఆడవారు శాంతి స్థాపకులు, మగవారు స్వార్థపరులు అంతేకదూ? కానే కాదు. మగవాడికి తన సంపదల వల్ల గౌరవం, ప్రేమ సమకూరుతాయి. విధేయులు, స్నేహితులు లభిస్తారు. అందుకని మగవాడు తన సంపదను రక్షించుకోవడానికి నిరంతరం శ్రమిస్తూనే ఉంటాడు. ఉండాలి కూడా. అలా ఉండకపోతే చివరికి అతనికి మిగిలేవి అగౌరవం, ధిక్కారం, ఈసడింపులు అంది. నేను చాలాసేపు బదులు చెప్పలేదు. బృందావన్, నిన్ను ఇక్కడికి పిలవడానికి మరో కారణం కూడా ఉంది అంది రహస్యం చెప్తున్నట్లు.